సండే పూట ఫిష్ స్టాల్కి వచ్చేసాం మేము.
इसमें मुल्लू ज्यादा
ज़्यादा रहता है.
लाइटली ज्यादा है, अच्छा टेस्ट.
అచ్చా, మొత్తానికి పాంఫ్రెట్ తీసుకుంటున్నాము. ఇంకేమో ఆ మూడు బొచ్చలు ఫిష్ ఫ్రై ఫంక్షన్ కోసం. Fish market, Sunday special fish market. ఇవి పాంఫ్రెట్స్.
హాయ్ అండి, welcome back to Madhavi's kitchen. సరే, ఈరోజు ఏంటి అంటే ఇంట్లో ఏదో పార్టీ వస్తుంది. సరే, ఆ, ఇంట్లో పార్టీకి ఫిష్ ఫ్రై చేద్దామని మమ్మీ ఫిష్ తెచ్చుకుంది. మనకేమో ఫిష్ పడదు కదా, అందుకని నా కోసం బోన్లెస్ తీసుకొచ్చింది.
ఎస్, పాంఫ్రెట్.
పాంఫ్రెట్.
ఇవేమో ఒక ఎయిట్ కేజెస్ ఫిష్ అన్నమాట. వాటికి ఆల్రెడీ తలా తోకల పులుసు పెట్టేశాం.
సరే, ఈ బోన్లెస్ తీసుకొచ్చింది కదా మమ్మీ, నీకోసమే ఇప్పుడు నువ్వే వండుకోవాలి ఇవి అన్నది. సరే, కొంచెమన్నా వంట వస్తే ఇంతే బాధలు ఉంటాయి. సరే, ప్రస్తుతం ఇది మాత్రం ఎలా చేయాలో అని కొంచెం మమ్మీ దగ్గర గైడెన్స్ తీసుకొని ఈరోజు అయితే చేస్తున్నాను. సరే, ఫస్ట్ అయితే పాంఫ్రెట్కి మనం మ్యారినేషన్ చేయాలి. మ్యారినేషన్ చేసిన తర్వాత దీన్ని డ్రై అదే కొంచెం స్టోర్ చేసి మసాలాని పట్టిన తర్వాత అప్పుడు మనం ఫ్రై చేద్దాం. సరే, దాన్ని అప్పుడు ఆయిల్ ఫ్రై చేస్తామా తవా ఫ్రై చేస్తామా అది చూద్దాం వీడియోలో. సరే, ప్రస్తుతం మ్యారినేషన్ చూద్దాం. సరే, మ్యారినేషన్కి అయితే ఫస్ట్ మన పాంఫ్రెట్ని మనం ఘాట్లు పెట్టుకోవాలి.
పాంఫ్రెట్ని మంచిగా అంతే. యాక్చువల్లీ అందరి కోసమని తీసుకున్నాం అనమాట ఫిష్. అయితే ప్రశాంత్కి ముళ్ళుండే ఫిష్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, అందుకోసమని
సరే, ఫిష్ అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు, ఏదో ట్రై చేస్తాను అప్పుడప్పుడు.
<laughs> నేర్పిస్తాం తొందరలో. <laughs> మంచిగా అట్లా ఘాట్లు పెట్టేసేసుకొని తర్వాత మసాలా కలుపుకోవాలి. అయితే మేము పెద్ద పెద్ద ఫిష్లు ఇలా తీసుకున్నాం కదా, వీటికి తలలు తోకలు వచ్చాయన్నమాట. వస్తే ఏం చేసాం మేము, మరి వాటిని ఫ్రైలో వేయలేము కాబట్టి మంచిగా తలా తోకల పులుసు పెట్టేసాం ఇవాళ. ఇవి తలలు తోకలు <laughs> పులుసు మంచిగా పెట్టేసామన్నమాట. తినే బాగుంటాయండి తల తలా తోకల పులుసు బాగుంటుంది.
స- సరే, ఇప్పుడు మనం ఘాట్లు అయితే పెట్టేసాము. సో ఇలా పెట్టాను ఘాట్లు అనమాట.
ఘాట్లన్నీ మంచిగా పెట్టేసావు, మసాలా లోపలికి ఇంకుతుంది. సో బాగా శుభ్రంగా పదిసార్లు కడిగి <laughs> క్లీన్ చేసాము.
సో ఈ ఫిష్ అన్నీ ఆల్రెడీ కడిగిందే ముందు. ఆ వాసనకి నేను వ్యాక్ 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 అని
సో నువ్వు తీసుకున్న ఫిష్ మసాలా ఏంటో చూపించు మరి.
ఇది ఆచిది fish fry masala.
Fish fry masala ఈరోజు ఇది ఫిష్ ఫ్రై కోసమే చేస్తున్నాం కాబట్టి ఈ ఫిష్ ఫ్రై మసాలా తీసుకున్నాము.
అదే
ఈ బౌల్లో ముందు మ్యారినేట్ చేస్తున్నాం. ముందు మసాలా అంతా కలిపి పెట్టుకుంటావు కదా.
ఎస్. సో ఇప్పుడు ఇది మనం కొంచెం ఫిష్ ఫ్రై మసాలా వేసుకున్నాము.
మొత్తమే ఎక్కువ మరి ఆ ఫిష్లకి ఎంత అవసరమో అంతే వేయి. చాలు చాలు చాలు, పడుతుందా ఇంకా?
సరిపోతుంది, సరిపడుతుంది, పడుతుంది చాలు. ఓకే, దీనిలో I'm putting కొంచెం చిక్కడంత పసుపు,
లైట్గా పసుపు
దీనిలోకి మళ్ళా
వేస్తున్నావు,
కొంచెం చిల్లీ వేస్తున్నాను అంతే.
కొద్దిగా కాశ్మీరీ చిల్లీ పౌడర్.
ఓకే, దాని తర్వాత ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను.
యాక్చువల్లీ మసాలాలో ఉంటుంది కానీ కొద్దిగా
ఓకే, ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్. సో ఇప్పుడు దీనిలో మళ్ళీ మనం ఆయిల్ యాడ్ చేస్తున్నాము చెంచా.
వెయ్యి కొంచెం ఆయిల్, ఏం కాదు, అది ముద్దవ్వాలి. ప్లస్ మనము మళ్ళీ నూనెలో పెంచట్లేదు కదా, ఎయిర్ ఫ్రైయర్లో పెడతాము. చాలు, ఎయిర్ ఫ్రైయర్లో పెడతాము, తవా ఫ్రై చేస్తాము. <laughs> లాస్ట్కి ఫంక్షన్ అప్పుడు మా అందరికేమో ఇది ఆల్రెడీ ఈ ఫిష్ మొత్తం శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టామండి. ఇది ఒక్కసారి మళ్ళీ ఒకసారి వాష్ చేసి మ్యారినేట్ చేయాలి. ఇలా కలపాలా మొత్తం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదు, కలిపేస్తున్నావు.
అరే అమ్మ చెప్పా,
వేసుకో మరి. కార్న్ఫ్లోరు
వేస్తా వేస్తా
కార్న్ఫ్లోర్ లేకపోయినా బాగానే ఉంటుంది ప్రశాంత్, కానీ వేస్తే కొంచెం ఒక కోటింగ్ లాగా వస్తుంది కదా.
తీయా
కార్న్ఫ్లోర్ వేస్తున్నావా?
సరిపోతుంది. దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాం.
బాగా మిక్స్ చేసి నిమ్మకాయ కట్ చేద్దామా?
చేద్దామా?
ప్రశాంత్
సో ఇప్పుడు నిమ్మకాయ అయితే కట్ చేసాము, గింజలు తీస్తాం. ఓకే, గింజల రౌట్.
పిండేసే.
బాగా కలిపేసావు.
పేస్ట్లా పేస్ట్లా వచ్చేసింది. నిమ్మకాయ కూడా వేస్తాను. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక ఫిష్ తీసుకొని
బాగా పట్టించేస్తావు.
అమ్మే సగం మ్యారినేషన్లోనే ఆపేసింది. సో ఇంకొంచెం ఇప్పుడు మనం ఒక ఫిష్ తీసుకొని దాంట్లో మసాలా ముద్దలా తీసుకొని గ్రూస్ లోపల పట్టేటట్టు చేద్దాం. దీని తర్వాత నెక్స్ట్ ఫిష్, ఇంకా అన్ని ఫిషెస్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఓకే, సో అన్ని ఫిష్ మ్యారినేట్ చేసేసుకున్నాను ప్రతి ఒక్కటి. ఇదండి లోపల, బయట, మళ్ళీ వాటి ఘాట్ల లోపల ప్రతి ఒక్కటి బాగా మ్యారినేట్ చేశాను ప్రతి ఒక్కటి అంటేటట్టు. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, చేతులు కడుక్కొని ఫస్ట్, తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టు.
అదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మ్యారినేట్ చేసింది. చేతులు బాలేవు కదా, ప పనిలో పనిలో
బాధ కాదు ఇది, చిన్న చిన్న ఫిష్లు ఒక్కటని చెప్పి చేతులు మునిగాయి కదా, ఇప్పుడు ఎట్లా అది కూడా మ్యారినేట్ చేయమంటున్నారు.
సరే పనిలో పని మరి ఇవి కూడా మ్యారినేట్ చేసేసాయి.
మోస్ట్ ఎవరు ఎవరికైతే ఫిష్ నచ్చదో వాళ్ళపైనే అన్నీ వస్తుంది.
ఇందులో ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాము. పడుతుంది మరి, ఇన్ని చేపల ముక్కలు ఉన్నాయి కదా, పడుతుంది, బాగానే పడుతుంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. తర్వాత పసుపు వేద్దామా? కొద్దిగా పసుపు వేసేసాము కదా, ఇప్పుడు మంచిగా కారం పడుతుంది, ఇంకా పడుతుంది, చాలా ఉన్నాయి కదా ముక్కలు, కొద్దిగా కారంగా ఉంటే బాగుంటుంది.
చాలు చాలు,
పడుతుంది పడుతుంది.
ఓకే,
ఏంటి ఇన్ని ముక్కలు ఉన్నాయి.
మిక్స్ చేస్తుంటాను అప్పటి వరకు.
ఉప్పు వెయ్యి, ఇంకో స్పూన్. అది ఇప్పుడు ఉప్పు వేసేద్దాం.
చాలా లంప్స్ ఉన్నాయి,
ఆ తర్వాత ఈ ఫిష్ మసాలా పౌడర్ ఉంది, వేసేసాయి మొత్తం.
ఇంకా పడుతుంది మసాలా పౌడర్.
మెల్లగా మెల్లగా పడుతుంది, వేసే మొత్తం వేసే. ఇంకో ప్యాకెట్ ఉంది, వేద్దామంటావా మరి?
వేసేయి మొత్తం, వేసేయి వేసేయి ఇంకా మొత్తం మొత్తం
సరిపోతుందా? అది కూడా పడుతుంది,
మొత్తం పడుతుంది.
ఇది కూడా వేద్దామా? ఇగో మొత్తం ఫిష్ మసాలా పౌడర్ వేసాక నిమ్మకాయలు
అంతే గంప గుత్తేసి కలిపేయడమే. కానీ అవి బో
రసం వేసేసాము. తర్వాత ఇప్పుడు కార్న్ఫ్లోర్,
సరే, ఇప్పుడు క్వాంటిటీస్ అన్నీ మీ దగ్గర ఉన్న ఫిష్ బట్టి ఎన్ని నిమ్మకాయలు ఏంటి అనేది కలుపుకోండి.
నూనె నూనె మనకు కావాల్సినంత క్వాంటిటీ మొత్తం అది లూజ్ అయ్యే వరకు వేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఫిష్ పీస్లు వేసి ఒక్కొక్క దానికి కొంచెం కొంచెం అంటించి ఈ గిన్నెలో పెట్టేసేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఈజీగా అయిపోతుంది.
వేసేయండి.
ఒక్కొక్కటి పుద్దాం, మరి ముద్ద ముద్దగా అంటించకు.
తీసేస్తా ఎక్సెస్.
ఏం కాదు.
తీసి ఇలా పెట్టుకుంటున్నాం అనమాట అన్నీ. ప్రశాంత్ ఎక్కడి వరకు వచ్చింది?
అవుతుంది.
పాపం కష్టపడి చేసేస్తున్నాడు ప్రశాంత్, కానీ చాలా బాగా చేసావురా.
చూడు ఎంత తెలివి ప్లానింగ్తో,
అబ్బా, రేపు ఫిష్ ఫ్రై చేసి మేము యమ్మీ యమ్మీగా ఎంజాయ్ చేస్తాం. నువ్వు నీ ఫిష్ ఎంజాయ్ చేయాలి.
చూడండి అసలు ఎంత తెలివైన ప్లానింగ్తో అలవాటు చేపియాలని చెప్పి ముందు నువ్వు మ్యారినేట్ చేయనప్పుడు నేను గెస్ చేసి ఉండాల్సింది. I did a mistake.
చూడు ఎంత బాగా చేశాడో, చక్కగా చేశాడు. ఇంకా ఫిష్ కూడా అయిపోవచ్చు, ఇంకొద్దిగే ఉన్నాయి.
చేపల ఫ్రై.
ప్రశాంత్ అయిపోయాయి, మొత్తం ఫినిష్ అయిపోయాయి. హలో అండి, hi, welcome back to Madhavi's kitchen. ఇంతకుముందు ఫిష్ మ్యారినేట్ చేయడం మా బాబు చూపించాడు కదా ప్రశాంత్. అయితే దాన్ని మేము ఫంక్షన్ అప్పుడు ఆ ఫ్రై మొత్తం చూపించాలి అని అని అనుకున్నాం అనమాట. అందుకని బిఫోర్ మ్యారినేషన్ చూపించాము. కానీ ఏమైంది అసలు మాకు ఆ రోజు ఇక ఫంక్షన్ టైంలో ఎన్ని వెరైటీ ఆఫ్ డిషెస్ చేసామంటే మాకు అసలు వీడియో షూట్ చేయడానికి టైం దొరకలేదు. అసలు అంత క్లమ్జీ క్లమ్జీగా అక్కడొక వెరైటీ, ఇక్కడొక వెరైటీ, అక్కడొక వెరైటీ అలా చేసేస్తూ ఇంకా వీడియో షూట్ చేస్తూ కూర్చుంటే టైం వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా మేము ఇంకా వీడియో షూట్ చేయలేదు. యాక్చువల్లీ ఇంట్లో క్యాటరింగ్ ఇవ్వకుండా ఇంట్లో పెట్టుకునిందే మేము మన వ్యూయర్స్ అందరికీ చూపిద్దాము, వెరైటీ వెరైటీ ఆఫ్ డిషెస్ చేస్తున్నాం కదా ఆ రోజు ఎంత బాగా చేస్తున్నామని. లాస్ట్కి ఇంకా ఏది షూట్ చేయలేదంటే మనం అన్ని వంటలు చేసేసాక పైన మా టెర్రస్ పైన డైనింగ్ టేబుల్ మీద ఇలా సరదాం అన్ని వెరైటీస్, ఆ మూమెంట్ కూడా షూట్ చేయలేదు. నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఇంట్లో వాళ్ళతో దెబ్బలాడాను కూడా, నా కోసం ఏం చేయలేదు మీరు, షూట్ చేయలేదు అని. కానీ ఇంకా అలా అయిపోయిందండి. ఇంకా హడావుడి, అంతమంది గెస్ట్లు వచ్చారు, ఒక పక్క నుంచి పెళ్లిలాగా చేస్తున్నాం. మీకు చిన్న చిన్న వన్ మినిట్ షార్ట్స్ కూడా పెట్టాను కదా. లాంగ్ వీడియో కూడా నేను పెట్టలేదు, ఎందుకంటే ఎవరు షూట్ చేయలేదు. ఆ హడావుడిలో పడి అంతమంది గెస్ట్లను రిసీవ్ చేసుకోవడం, వాళ్ళందరికీ అన్ని చూడడం, ఆ పెళ్లికి సంబంధించిన దండలు మార్చుకోవడం, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇంకా ఆ హడావుడిలో పడి అసలు ఏది షూటింగ్ అవ్వలేదు. సో చాలా డిసప్పాయింట్ అయ్యాను. అయినా సరే ఇంకా మనం మ్యారినేట్ చేసినవి కొన్ని మిగిలి ఉన్నాయి కాబట్టి అవి చూపిద్దాం అనేసి ఈరోజు వచ్చానమాట. ఫస్ట్ వస్తే నేను మనము ఎయిట్ కేజెస్ పెద్ద ఫిష్ మ్యారినేట్ చేసి పెట్టాం కదా. ఇవి మ్యారినేట్ చేసిన పీసెస్ మేము చాలా వరకు ఎయిట్ కేజెస్ ఆల్మోస్ట్ అన్ని ఫ్రై చేసేసాము. ఆ తర్వాత మిగిలిన పీసెస్ని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, స్మెల్ వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్లో అంతసేపు పెట్టకూడదు, ఒక్కరోజు కోసం పెట్టుకోవచ్చు. ఈ రోజు ఈవినింగ్ మ్యారినేట్ చేసి పెడుతున్నామంటే రేపు ఫ్రై చేసేసుకునే వరకు ఉంచుకోవచ్చు. ఆ తర్వాత మ్యారినేట్ చేసి పెట్టింది మాత్రమే, మామూలు ఫిష్ పెట్టినా కూడా ఫ్రిడ్జ్లో ఉండదు, ఫ్రీజర్లో పెట్టాలి. ఆ తర్వాత నేనేం చేశాను, ఇలా వెడల్పు బాక్స్లో ఇలా పెట్టుకొని నేను ఫ్రీజర్లో ఫ్రీజ్ చేశాను అనమాట. ఎందుకని అంటే మనం తర్వాత తీసుకునేటప్పుడు ఇట్లా ఒక్కొక్క పీస్ రావాలి, ఇలా ఇలా వచ్చేయాలన్నమాట. ఈ మనం ఒకదాని మీద ఒకటి వేసేస్తే రావు కదా, ఇలాగా ఇలా వచ్చేసిన తర్వాత ఒకదాని మీద ఒకటి వేసినా మళ్ళీ అంతగా అతుక్కోవు. కానీ ఇలా ఉంటే మనకి ఈజీగా వస్తాయి అనమాట. అందుకని ఇలా పెట్టుకొని మనం ఫ్రీజర్లో పెడితే మంచిగా ఇది ఇంకా ఎన్ని రోజులైనా ఉంటుంది. మనం ఒక వన్ మంత్ టూ మంత్ వరకు అన్నా ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ చేసుకున్నా రసం చేసుకున్నా మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకోవచ్చు, లేకపోతే తవా మీద ఇలా పెట్టేసేసి మంచిగా రెండు వైపులా వేయించేసుకుంటే first class fish fry ready అయిపోతుంది. చాలా ఈజీ ఇది, ఆల్రెడీ మనం చేసాం ఇంతకు ముందు. ఇంకా ఇందులోనేమో పాంఫ్రెట్ ఒకటి ప్రశాంత్ కోసం తెచ్చింది, చేసాము పెట్టాము. కానీ అసలు మాకు గుర్తు కూడా లేదు చెప్పాలంటే, అసలు అంతలా మర్చిపోయాను అనమాట. హడావుడిలో పడిపోయి వాడు తినలేదు. ఇది ఇది ఫ్రై చేసేటప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాము, ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేటప్పుడు అది కూడా చేయలేదు. ఇదో మంచిగా మ్యారినేట్ చేసి పెట్టిన పీసెస్ అలాగే ఉన్నాయి. సో ఇప్పుడు దీన్ని ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి తవా మీద ఫ్రై, తవా మీద ఫ్రై కన్నా మనకి మొత్తం ఆయిల్ చిండిపోతుంది కదా, ఎక్కువ ఆయిల్ కూడా పడుతుంది. ఇలాగైతే ఆయిల్ పట్టదు. సో మనం మంచిగా ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసుకుందాం. ఒకవేళ ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళు ఏం చేయాలంటే నథింగ్, ఏ తవా అయినా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి దీన్ని పెడితే ఇది ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే ఇందులో ముళ్ళు కూడా ఉండదు, ప్లస్ చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట పాంఫ్రెట్. సో ఇప్పుడు ఇది ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసి చూద్దాం. ఎయిర్ ఫ్రైయర్లో డైరెక్ట్గా పెట్టేద్దామండి, ఎందుకంటే ఇందులోంచి ఏ ఒకవేళ ఏమైనా కారినా చేసినా ఇది కడుక్కోవచ్చు. సో నేను పీసెస్ని ఇలా పెట్టేస్తున్నా మంచిగా.
ఒక ఫోర్ పీసెస్ ఇలా పెట్టేస్తాను, ఫైవ్ పీసెస్ పెడతాను. ఫైవ్ పీసెస్ ఇలా పెట్టేసి ఈ రెండు బయట వేయించుకోవచ్చు, తవా ఫ్రై చేసుకోవాలి. కానీ ఎలాగైనా ఎయిర్ ఫ్రైతో చేసినవి బాగా వస్తున్నాయి కదండి. Air fry temperature two hundred okay. Twelve minutes ఉంది, టెన్ మినిట్స్ చేస్తా టైం. టెన్ మినిట్స్ చాలు, ఇంకా స్టార్ట్ చేస్తాను. ఒక ఫోర్ పాంఫ్రెట్ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. ఒక రెండేమో తవా ఫ్రై చేద్దామని చెప్పి ఇందులో పెడుతున్నాను అనమాట. అయితే ముందే ఆయిల్ వేసామంటే మొత్తం చిందుతాయి, అందుకోసం అని చెప్పి ముందు ఇలా పెడదాము. కొద్దిగా దీనికి ఉన్న వాటర్ పోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేస్తాను. నాన్ స్టిక్ అనుకోండి అంటుకోకుండా ఈజీగా వస్తుంది, ఆయిల్ తక్కువ పడుతుంది, అందుకని ఇందులో పెట్టాను. ఇంకా ఇదైతే ఇంక పడేస్తున్నాను, ఫ్రై అయ్యాక చూపిస్తా. ఇంత మటుకు ఆయిల్ వేయలేదు నేను ఇందులో. ఈ తడి మీద ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే ఇదంతా చిందుతుంది. అలా తిప్పాను ఒకసారి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేస్తాను. ఇది ఎగ్జాస్ట్ ఆన్ చేశాను అనమాట, ఈ స్మెల్ పోవడం కోసం. దీని మీద కొంచెం ఆయిల్ వేస్తాను, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇది మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం ఆయిల్ వేసుకెళ్ళిపోయాను. మంచిగా పిల్లులకి కూడా వచ్చినట్టుంది స్మెల్, ఫిష్ స్మెల్ వచ్చేసాయి. చాలా తొందరగా ఉడికిపోతుందండి ఈ పాంఫ్రెట్. యాక్చువల్లీ మూత పెడితే ఇంకా ఫాస్ట్గా అవుతుంది, కానీ మూత పెడితే ఏమవుతుందంటే మనకి కలర్ రాదు, ఆ అవుటర్ కోటింగ్, ఆ ఫ్రై ఫ్రై ఎఫెక్ట్ ఉండదు అనమాట. అందుకోసం ఉడికినట్టు అవుతాయి. సో కొద్దిగా ఇట్లా వేగనిద్దాం, ఫ్రై కాబట్టి బాగా వేగని చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఫిష్ ఎంతసేపు అవుతుంది, మనం వెళ్ళి ఇలా కాలు చేతులు కడుక్కొచ్చుకునే లోపల సాంబార్ రైస్లోకి మంచిగా ఫిష్ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా అవుతుందో, చాలా ఫాస్ట్గా పెట్టి ఐదు నిమిషాలు అవ్వలేదు. మన ఎయిర్ ఫ్రైయర్లో ఎక్కడి వరకు వచ్చిందో పొజిషన్ చూద్దాం రండి. లైట్ ఆన్ చేద్దాం. అదిగో అలా అవుతుందండి. ఎంతైనా ఎయిర్ ఫ్రైయర్లో మనం ఆయిల్ వేయము, కానీ ఉడుకుతుంది, మీకు కనిపిస్తుందో లేదో. మంచిగా ఫ్రై అవుతున్నాయి. దానికి ఉన్న లోపల నుంచి ఆయిల్, పైనుంచి మ్యారినేషన్లో కొద్దిగా వేసాం కదా, దాంతో అలా ఫ్రై అవుతున్నాయి. మళ్ళీ టర్న్ చేయమని వస్తుంది, అప్పుడు ఒక్కసారి మనం టర్న్ చేసుకుంటే బోత్ సైడ్స్ ఒకేలాగా ఫ్రై అవుతాయి చక్కగా. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, ఇప్పుడు టర్న్ చేయమని అది చెప్తుంది. కొద్దిగా బ్రష్తో ఆయిల్ అప్లై చేస్తున్నా.
తలా.
ఇప్పుడు టర్న్ చేసేద్దాం. దీని మీద కూడా పుయ్యొచ్చు, ఒకసారి అయినాక పూద్దాం, ఎందుకంటే కొంచెం తడిగా ఉంది. మళ్ళీ మళ్ళీ కావాలని పెంచుకోవచ్చండి, చూసి అంతే. ఇది ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. మంచిగా వే అయిపోయింది ఆల్మోస్ట్ చెప్పాలంటే. ఇదిగో కొద్దిగా వేసానండి, ఆయిల్ ఎక్కువ వేయలేదు, ఎందుకో ఎక్కువ ఆయిల్ అని చెప్పేసి. ఆల్మోస్ట్ అయిపోయింది. పాంఫ్రెట్ ఫ్రై సూపర్ కదా. ఆపేయచ్చు అనిపిస్తుంది. ఇంకా ఒక నిమిషం ఇటువైపు అటువైపు కూడా కొద్ది కాలిన తర్వాత ఆపేద్దాం. రెండో వైపు కూడా ఆయిల్ పూద్దాం. మధ్యలో ఇలా తీసేయొచ్చండి, ఏం కాదు. మనం చెక్ చేసుకోవచ్చు, ఏమైనా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేయొచ్చు. చూసారా ఎంత బాగా వేగుతున్నాయో చిట్ చిట్ అని. ఆ స్టవ్ అయితే ఆపేసానండి, అక్కడ ఫాస్ట్గా అయిపోయింది అది. ఆపేసిన సౌండ్ వస్తుంది. ఇంకా దీన్ని మళ్ళీ పెట్టేస్తాం అంతే, దానంతట అదే ఆన్ అయిపోతుంది. ఫ్రై అయ్యాక చూద్దాం. ఇలా అయిపోయింది ఫ్రై.
ఇదే ఇదైతే స్టవ్ మీద ఆపేసాను, ఎందుకంటే బోత్ సైడ్స్ రెడ్గా అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది కూడా తెలుస్తుంది. ఇంకా ఇంకా అయితే మాడిపోతుంది. ఇదిగో ఈ స్టేజ్ వచ్చేసింది. ఇంకో బోత్ సైడ్స్ ఫ్రై అయిపోయింది, అందుకని ఆపేసాను. అది కూడా అయిపోయే వరకు ఇది కొద్దిగా దీని మీద ఉంచేసి తీసేద్దాం. ఎయిర్ ఫ్రైయర్లో చూసారా అండి ఎంత బాగా ఎగుతుందో, చాలా బ్యూటిఫుల్గా. ఇదిగో అలా వేగుతుందండి. ఆ వేగే సౌండ్ కూడా వస్తుంది చూసారా, కింద నుంచే బాగా కనిపిస్తుంది. మొత్తం కలర్ వచ్చాక తిందాం. ఫిష్ అయితే అయిపోయిందండి ఫ్రై అవడం. ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి చెక్ చేసి తీసేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే పాంఫ్రెట్ కదా, మరి తొందరగా మాడిపోయి అందులో తినడానికి ఏం లేకపోతే కష్టం అని చెప్పేసి ఇంకా ఆపేస్తున్నాం. ఆపేసి కొంచెం సెటిల్ అయినాక అది సౌండ్ ఎలా వస్తుంది కదా, ఇంకా ఫ్రై అవుతూనే ఉంటుంది ఆ వేడికి. సో ఇలా అయింది. సో ఇది తవా ఫ్రై, కడాయి ఫ్రై అనుకోండి. ఇది వచ్చి ఎయిర్ ఫ్రైయర్ ఫ్రై. ఆ ఎయిర్ ఫ్రైయర్ ఫ్రైలో మేము పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేశాను, దీనికి కూడా కొద్దిగా పైనుంచి ఆయిల్ అప్లై చేశాను. రెండు ఒకేలా చేశాను, కానీ ఫెంటాస్టిక్ కదా, భలే అయ్యాయి కరకరమని.
ఒకటి ఇది ఒకటి అది వేసుకో.
అన్నీ తీస్తున్నా. సరే, ఇదొకటి అదొకటి. అసలు హోల్ ఫుడ్ లాగా కూడా తినేసేయచ్చు ఇవి, అంత బాగుంటాయి. అయితే నేనైతే సాంబార్లో నంచుకుంటాను. సో ఇందులోకి ఇంకా మనం తవా ఫ్రై ఇది, ఇదేమో ఎయిర్ ఫ్రైయర్ ఫ్రై. కానీ రెండు సూపర్గా వచ్చాయండి. బయట చాలా క్రిస్పీ క్రిస్పీగా అదిరిపోయింది. కాలుతుంది బాగా ఎక్కడ టచ్ చేయాలన్నా. ఈ తవా ఫ్రై కొంచెం ఆరి ఉంటుంది, ఎందుకంటే ముందే ఆపేసాను కదా. బాగుందండి. పైగా మధ్యలో ఒక్కటే ముళ్ళు, అటు ఇటు ఏం లేవు. ఏదో ఇట్లా మీట్ తీసేస్తే అటు ఇటు ఒక ముళ్ళు ఏం లేవండి, మంచి మీటే. ఈ మధ్యలో ఒక్కటే ముళ్ళు ఉంది. మొత్తం తీసి చూపిస్తా. ఇది చల్లగా అయింది కాబట్టి ఓపెన్ చేయగలుగుతున్నా. మంచిగా తెచ్చుకొని ఫ్రెష్గా అలా కొద్దిగా ఉప్పు కారం అద్దుకొని ఇలా చేసేసుకున్నా కూడా వెంటనే తినేసేయచ్చు. ఇదిగో మధ్యలో ఇలా ముళ్ళు మొత్తం వచ్చేస్తుంది. తీసేస్తున్నాను చూసారా, ఒకటే ముళ్ళు వస్తుంది అటు ఇటు కూడా తీసేస్తే. ఇదిగో మంచిగా ఇట్లా ఒకటే ముళ్ళు తీసేసాను. ఇది మీట్ ఇంకా మొత్తం సూపర్ కదా. నేను దాన్ని కూనీ చేసేసాను ఇక్కడ, కానీ అదిరిపోయిందండి.
మ్మ్. ఇంట్లో ట్రై చేయండి మీరు కూడా మంచి మంచి ఫిష్ ఫ్రైస్. సేమ్ అది కూడా ఆ ఫిష్ కూడా అంతే సేమ్ ప్రాసెస్ అనమాట. ఎయిర్ ఫ్రైలో అలాగైనా పెట్టుకోవచ్చు, లేదంటే తవా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇలాగే మంచి మంచి ఫ్రైస్ చేసుకోండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.